మే 13 నాడు మీ అమూల్యమైనటువంటి చేతి గుర్తును కాంగ్రెస్ పార్టీకి ఏమని వెనకాల రాజేంద్రరావు గారు మీ ముందు రెండు చేతులు జోడించి ఒక్కసారి మీ ఆశీర్వచనం కొరకు వచ్చిన ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించాల్సిన సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇవాళనే కేసీఆర్ గారు జమ్మికుంటలా హుజూరాబాద్లో జమ్మికుంటా వీణవంకల ఏతుండే మాట్లాడుతూ అంటుండు, నిన్న మంచిర్యాలలో అంటున్నాడు, కాంగ్రెస్ వాళ్ళు ఆర్టీసీలా ఆడోళ్లకు బస్సు ఫ్రీ ఇస్తే శిఖలు బట్టి కొట్లాడుకుంటున్నారు. కొట్లాడుకుంటున్నావా? కొట్లాడుతురా? శిఖలు బట్టి కొట్లాడుకుంటే ఆడోళ్ళను ఎంతో అవమానపడుతున్నారమ్మా. నేను అడుగుతా ఉన్నా కేసీఆర్, టీఆర్ఎస్ పార్టీ ఆడోళ్లకు ఉచితంగా ఆర్టీసీ బస్సుల ఫ్రీగా ఇవ్వడం ఇష్టం లేకపోతే చెప్పు, మేము బరాబర్ ఇస్తాం. కాంగ్రెస్ సర్కారు సేవిస్తాం. ఆనాడు ఉచిత విద్యుత్ స్టార్ట్ చేసి రైతులకు ఎట్టించినవా, ఇవాళ ఆర్టీసీ బస్సులు నా తెలంగాణ అక్క చెల్లెళ్ళు ఎవరారింటికైనా అవ్వగారింటికైనా ఎములాడ రాజన్న దగ్గరికైనా ఆర్టీసీ బస్సులో ఫ్రీగా బస్సు ఇస్తామని ఇస్తా ఉన్నాం. అదేవిధంగా 500 రూపాయలకే సిలిండర్ ఎక్కడన్నా ఆ కార్యక్రమం అమలు జరగంగా ఇబ్బంది అయితే తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. 500 రూపాయలకే సిలిండర్ ఇవ్వడం ప్రారంభమైంది. దయచేసి దాన్ని కూడా ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని కోరుతా ఉన్నా. దాంతో పాటుగా 200 యూనిట్లు ఉచితంగా ప్రతి ఇంటికి కరెంట్ ఇస్తా ఉన్నాం. 10 లక్షల ఆరోగ్యశ్రీ ఇస్తా ఉన్నాం. ఇవి కాక కాంగ్రెస్ ప్రభుత్వం రేపు ఎన్నికల కోడ్ అయిపోగానే గత 10 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి రేషన్ కార్డులు మేము ఇస్తామనే మాట సందర్భంగా మనం చెప్తాం. దాంతో పాటుగా ఇప్పటికే 3500 ఇందిరమ్మ ఇండ్లు ప్రణవ్ గారి దగ్గర వచ్చి ఉన్నాయి.